కానప్పుడు ఆరు లక్షల డెబ్బై వేలు కొత్త కొనుగోలు ఇప్పిస్తే మేము ఇస్తాం పది లక్షలు, మేము ఇస్తాం పది లక్షలని. ఏమిచ్చారు? జీవో ఇచ్చారు. ఇచ్చారు. ఏమిచ్చారంటే జీవో ఇచ్చారు. అంటే చెల్లని జీవో ఇచ్చారు, చెల్లని చెక్ ఇచ్చారు. మేము చెప్తున్నాం వాళ్ళ గండికోట వాసులు కూడా వాళ్ళకు ఆ పది లక్షలకు తోడు మరొక లక్ష పెంచి పదకొండు లక్షలు ఇప్పించే బాధ్యత నాది. అది కాకుండా వాళ్ళ వసతులన్నీ కల్పించే బాధ్యత నాది. కానప్పుడు ఆరు లక్షల డెబ్బై వేలు కొత్త కొనుగోలు ఇప్పిస్తే మేము ఇస్తాం పది లక్షలు, మేము ఇస్తాం పది లక్షలని. ఏమిచ్చారు? జీవో ఇచ్చారు. ఇచ్చారు. ఏమిచ్చారంటే జీవో ఇచ్చారు. అంటే చెల్లని జీవో ఇచ్చారు, చెల్లని చెక్ ఇచ్చారు. మేము చెప్తున్నాం వాళ్ళ గండికోట వాసులు కూడా వాళ్ళకు ఆ పది లక్షలకు తోడు మరొక లక్ష పెంచి పదకొండు లక్షలు ఇప్పించే బాధ్యత నాది. అది కాకుండా వాళ్ళ కాకుండా వాళ్ళ వసతులన్నీ కల్పించే బాధ్యత నాది. అది కాకుండా వాళ్ళ వసతులన్నీ కల్పించే బాధ్యత నాది.